అనకాపల్లి ఓ ఏసీ రెసిడెన్షియల్ హోటల్లో అనుమానాస్పద స్థితిలో మైనర్ యువకుడు మృతి. విశాఖ జిల్లా అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ కు సమీపాన గల ఓ ఏసీ రెసిడెన్షియల్ హోటల్లో గుడిబండ స్వామి అనే 17 ఏళ్ల యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. అయితే మెడకు వస్త్రంతో ఉరివేసుకుని మృతి చెందినట్లు గుర్తించిన యాజమాన్యం సంఘటన జరిగి 2 రోజులైనా మృతుడి కుటుంబీకులకు తెలియజేయకపోవడంతో హోటల్ యాజమాన్యంపై వీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతుడి అన్నయ్య ఇదే హోటల్లో సర్వర్ గా పనిచేసి మానివేశాడని, హోటల్ యాజమాన్యానికి 10,000 రూపాయలు బాకీ ఉన్నాడని, బాకీ పూర్తిగా చెల్లించేంత వరకు తన అన్న బదులు తమ్ముడైనటువంటి మృతుడు స్వామిని బలవంతంగా హోటల్లో పనిచేయాలని నిర్బంధించినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఆధార్ కార్డు ప్రకారం మృతుడి వయసు 16 నుంచి 17 ఏళ్లని, గోవాడ హై స్కూల్లో చదువుతున్నాడని, 8 మాసాలుగా ఈ హోటల్లో పనిచేస్తున్నాడని, పూర్తి బాకీ తీరిపోయిన హోటల్ యాజమాన్యం మృతుడి స్వామిని విడిచిపెట్టలేదని బంధువులు హోటల్ ముందు నిరసన తెలిపారు. అయితే ఈ మృతిపై పోలీసులు మాత్రం హత్య, ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం రిపోర్టు ప్రకారం హత్య లేక ఆత్మహత్య అనే తేల్చిన తరువాత తగు చర్యలు తీసుకోనున్నట్లు అనకాపల్లి సిఐ తాతారావు తెలిపారు. అయితే లేబర్ చట్టం ప్రకారం 18 ఏళ్ల లోపు వయసు గల యువతి యువకులను వ్యాపార ఇతర సంస్థలలో పనికి తీసుకోవడం కూడా నేరమవుతుందన్న విషయాన్ని గ్రహించాల్సి ఉంది. Reporter N Shiva, AKP news, Andhra Pradesh. మరిన్ని వార్తలకై సబ్స్క్రైబ్ కాగలరు AKP news.
Staff issue చేయలేదు కదా, బాడీ 4 రోజులు పెట్టుకుని 3 రోజులు పెట్టుకుంటే అంత అన్యాయం ఏంటండి?
అదే మీ కొడుకు పోతే అలా చేస్తారు చెప్పండి.
దళితులనే కదా మీరు మాట్లాడతారు, మీరేంటిది ఇదేంటి మాట్లాడుతుంటే మీరేంటి
మరి మా కొడుకు పోతండి, పెంచుకున్నామండి.
మీరు అర్థం చేసుకోండి సార్. మీరు
తమ్ముడు.
కష్టంతో మాట్లాడుతున్నాం.
3 రోజులు 4 రోజులు అవుతుంది, బాడీ కంపు కొడుతుంది, బాడీ కంపు కొడుతుంది.
3 రోజులు హత్య జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇది కానీ ఏం చేస్తారని మేము అడుగుతున్నాం.
ఈ రోజు చంపేసినారైతే ఎంత మరి చచ్చిపోయాడని ఎందుకు ఫోన్ చేశారు?
ఏంటి దళితుడు అని చెప్పేసి 3 రోజులు హత్య చేసి హోటల్లో ఉంచితే ఎవరైనా ఊరుకుంటారండి? ఈ రోజు మమ్మల్ని శాంతించపరచాల్సిన పని ఏంటి? మేనేజ్మెంట్ శాంతించపరచాలి, వాళ్ళు బొక్కలెట్టాలా? కానీ మమ్మల్ని కాదు బొక్కలెట్టేది, మాతో మాట్లాడు కాదు.
ఎందుకైనా జరిగింది చూకురుగా మీ అబ్బాయి వల్ల తప్పు జరిగింది, అందుకు చంపేశారు.
దమ్ము ఛాలెంజ్ అంటే ఒక అరగంటలో బాడీ తీసుకుని రోడ్డు బయట ఇస్తాం.
తప్పు చూపించమనండి, ఆ తప్పు చూపించమనండి.
నేను బాబు వచ్చిన ఎవరైతే చూసుకుంటాం, ఆ సంగతి తెలుస్తాం. దళితులనే కదా ఇది అన్యాయంగా దేశంలో 3 రోజుల పాటు హత్య జరిగిందనే కథేసం ఉంచారు.
ఏంటి ఉత్త పుణ్యానికి నిండు ప్రాణాన్ని తీసుకున్న చదువుకున్న పిల్లడు, 9th 10th చదువుతున్నాడు ఆ పిల్లడు.
ఈ రోజు మేము తొండపూడి నుంచి వచ్చాం. దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ఇక్కడ department.
10th చదువుకున్న తప్పు అంత తప్పు చేసిన పని మీరు లగన్ లగన్ పోలీసులు అడ్డుకోవాల్సిన పని వచ్చింది.
హైటెక్ రాజ్యంలో దళితుల హత్య.
అలా పోలీసులు బిడ్డలు అయితే ఊరుకుంటారా? కొడుకు పోతే మాకు ఆడుకో, మా ఇంటి బిడ్డ పోతే మేము ఎంత కష్టపడుతున్నాం. మా కూలి పని గురించి వెళ్ళట్టు వచ్చాం, కూలి పని గురించి ఎంత చంపేసి ఉంటారా? ఆ పిల్లడు ఇలా చేశాడన్నా తప్పు చూపించాలి కదా, ఆ తప్పు చూపించుకుంటే ఈ చంపే పనే వచ్చింది.
దౌర్జన్యం ఇదేంటండి? మీరు నా కోసం వచ్చారా, వాళ్ళ కోసం వచ్చారా?
దీనికే ఇవ్వలేదు మీరు.
దళితులైనా సరే ఇంట్లోనే పెడతాడు, దళితులైనా సరే ఎన్నో కష్టం చేసి 2 రోజులు ఉంటాడు.
దానికి మీరు రెస్పాన్స్ ఏమిస్తారు మీరు?
ఒక దళితుడని చేసి ఆడు
మేనేజ్మెంట్ ఈ
తక్కువ వయసు.
పని చేసే లంచే కొడుకు ఆడు పని చేసే లంచే కొడుకు ఆడు వచ్చాడా? రమ్మనండి చేసి పంపించండి.
మీరే రైట్
నేను మీకు సహకరిస్తున్నాను.
రోడ్డు మీదకి వెళ్ళదు కదండి.
మాట్లాడడం
మీ రోడ్డు మీద
రోడ్డు మీద కాదు
చిన్న అబ్బాయి చంపే 3 రోజులు ఇచ్చారు.
కేసు మమ్మల్ని ఎట్టుకోవడం కాదు, ముందు మేనేజర్ని తీసుకురమ్మనండి.
ఈ రాజ్యంలో ఏం తెలియదు, ఏమీ తెలియదు. చంపి హత్య చేసి 3 రోజులు 3 రోజులు హత్య చేసి చంపి సూర్యేసి వచ్చారు.
ఎందుకు చెప్పారా? ఎందుకు ఆ పిల్లల వల్ల ఏం తప్పు ఉందో తప్పు నిరూపించండి.
కొంప కొంప ఎత్తున పాడి కానీ ఒకటి వాటిలో వచ్చారు. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయాలి, ఏం చేస్తారు క్లీనింగ్? అందరూ అర్థం అయిపోయి చంపారు, అందరూ మేనేజ్మెంట్ అయిపోయింది.
3 రోజుల వరకు ఆ అబ్బాయిని చంపేసి లోపలెట్టి పని వచ్చింది. తల్లిదండ్రులు చెప్పాలి కదా. 3 రోజులు అవుతుంది, బాడీ ఎంత కంపేస్తుందో చూడండి. వెళ్ళి తీసుకొచ్చారు ఈ హోటల్లోకి. అలా ప్రాణాలతో మాకు చెప్పమను, ఎప్పుడు చెప్పమనండి?
ఏం మాట్లాడుతున్నాడు? డబ్బులు ఎత్తున్నాడు, పోలీసులు ఎంతమంది వచ్చి చేస్తారు 3 రోజుల పాటు.
ప్రాణాలతో ఇప్పుడు ప్రాణం తీసేస్తారా?
ఆడు దమ్ము ధైర్యం బయట రమ్మని సేవం లేకపోతే కైలాసాలు బాడీ తీసుకొస్తాం, మీరు కాదు మీ బాబు తీసుకుంటాం.
ఆడు కోట్లు గణించుకుంటాం, కోట్లు పోలీసులకి అందరికీ లంచాలు ఇచ్చడం కాదు.
3 రోజులు వచ్చేస్తే ఎలాగంటుందండి?
ఏంటి ఏ ప్రాణంకి ప్రాణం ఇచ్చేసి అప్పుడు ఏ డబ్బు ఉన్నది మా డబ్బు లేనోళ్ళవి, డబ్బు ఉన్నది అనేసి మనసు కట్ చేసేస్తా లోన్ మూసుకొని వెళ్తారు. అలా మాకు వెళ్ళడానికి లేదా? కూలి పనిలోకి వచ్చిన వాళ్ళు, కష్టపడ్డ తిన్నోళ్ళు, లేకపోతే లేదు ఉన్నోళ్ళవి.
ఏమంటే కృషి వాళ్ళు అక్కడ డబ్బులు ఇస్తాను, డబ్బులు ఇస్తాను, ఏం డబ్బులు ఇచ్చేది? ప్రాణం పోసి మేనేజ్మెంట్ మీద కేసు పెట్టాలి, మేనేజ్మెంట్ మీద కేసు పెట్టాలి.
ప్రాణం
కాబట్టి వచ్చాడా హోటల్ మేనేజ్మెంట్ కానీ హోటల్ వాటర్ కానీ ఎవరైనా వచ్చాడా? లంచే కొడుకు దేనికండి? దేనికండి? దేనికి? అవునండి, సరే
ఆ మాట
చేసి మానేసి వెళ్ళిపోయినట్లు ఆ 10,000 కోసం మేనేజ్మెంట్ వాళ్ళు ఊరెళ్ళి అడగ్గా ఈ అబ్బాయి 10,000 తీర్చడం కోసం ఈ హోటల్లో జాయిన్ అయినట్టున్నారు.
ఏదో తప్పు చేస్తే తల్లిదండ్రులు చెప్పాలి, ఇదిగో మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, అప్పు గురించి తీసుకొచ్చి అప్పు తీరలేదని ఎలా?
దాని మీద మేము కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, దర్యాప్తులోని కాళ్ళు బాగా కిందకి ఉన్నట్టున్నాయి కదా సార్, అది దాన్ని బట్టి మనం ఏమనుకోవచ్చు సార్?
అన్నీ యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్లో ప్రతి విషయం గురించి క్షుణ్ణంగా పరిశీలించి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుందండి. కాకపోతే చూసే వాళ్ళకి కాళ్ళు కిందకి ఆనించి ఉన్నాయి, ఈ ఏళ్ళు ఆనించి ఉన్నాయి అనేది చూసే వాళ్ళకి అనుమానం ఉంటుంది. కాకపోతే అది శాస్త్ర ప్రకారంగా ఏంటనేది ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తామండి. అది డాక్టర్ గారు అన్ని వివరాలు తెలియజేస్తారు.
అండి. గోవాడైతే ఆ అబ్బాయి మా మరిదాలు కొడుకండి. గోవాడలో చదువుకుండేవాడు, మా దగ్గర చదువుకుండేవాడు. గోవాడ హై స్కూల్లో చదివేవాడు అండి. హాస్టల్లో ఉండేవాడు అబ్బాయి. హాస్టల్ నుంచి 9వ తరగతి వరకు నా ఇంటి దగ్గర చదివేవాడు.
పేరేం పేరమ్మా?
తర్వాత స్వామి అండి. ఆ అబ్బాయి స్వామి. ఆ తల్లిదండ్రుల దగ్గరికి వాళ్ళ అక్కకు పెళ్ళి అయిందండి. వాళ్ళ అక్కకు పెళ్ళి అయినప్పుడు తీసుకెళ్ళిపోయారండి. ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి వడ్డ హాస్టల్లో జాయిన్ చేశారండి. జాయిన్ చేస్తే వాళ్ళ అన్నయ్య ఇక్కడ ఆ వడ్డల్లో చేసేవాడు. ఈ వడ్డల్లోనే అప్పు తీసుకున్నాడట పెళ్ళికి 20,000. 20,000 తీసుకుంటే 10,000 తీర్చాడట. 10,000 ఉండిపోయి అనేసి ఆ మేనేజర్ వచ్చి ఇంటికి వచ్చి మీ అబ్బాయిని పంపిస్తారా ఏం చేస్తారు అప్పు తీరుస్తారంటే మరి తీర్చి స్తోమత లేక మాకు తీర్చి స్తోమత లేక సరే మా బిడ్డను పంపిస్తాను స్కూల్ మానిపించేసి ఈ అబ్బాయిని తీసుకొచ్చాడు మేనేజర్. తీసుకొచ్చిన తర్వాత ఆ అబ్బాయి మేనేజర్ అప్పు తీరిపోయింది. 3 రోజులు అవుతుంది. చంపేసి ఊరేసేసి మామూలు కింద భూమికి ఆనుకుంటున్నాయి. అలా ఆ పిల్లడు చచ్చిపోయినాడు అయితే ఎత్తుగా ఉంటాడు కదా, కింద భూమికి ఆనుకున్న కాళ్ళు ఎందుకు ఉంటాయి? అలా చంపేసి బట్టిగా కదా, అలా చంపేసి కావాలనేసి అలా ఊరేసేసి మరి ఆ పిల్లడు ఏం చేశాడో ఊరేసేసి అలా ఫ్యాన్ కాలగట్టేసి వదిలేశారు. మరి ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ మామూలు వడ్లలో పనిచేస్తున్నా లేకపోతే ఇక్కడ ఏది రాజకీయం జరుగుతుందా? ఇక్కడ దొంగతనం జరుగుతుందా? ఇక్కడ ఏం జరుగుతుంది?
వాళ్ళ అన్నీ ఎక్కడున్నామ్మా? 10,000 అప్పు తీసుకున్న అబ్బాయి ఎక్కడున్నాడు?
ఆ అబ్బాయి ఇక్కడే ఉన్నాడండి. ఆ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు.
అబ్బాయి రా.
ఆ అబ్బాయి వచ్చి ఈ తమ్ముడిని నెట్టేసి, అరే నువ్వు వెళ్ళరా నేను తర్వాత వస్తాను, ఇంకో దగ్గర షాప్కి వెళ్ళిపోతాను, అక్కడ డబ్బులు వస్తాయి అనేసి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడండి. ఈ అబ్బాయిని ఇక్కడ ఆ మేనేజరే తీసుకొచ్చాడంట ఇక్కడికి. ఈ అబ్బాయిని మేనేజర్ తీసుకొచ్చి 8 నెలలు అవుతుందండి. బాకీ తీరిపోయింది. నెలకు 500 జీతం శాలరీ బాగా ఇచ్చేసేవారట. మరి ఏం జరిగిందో ఆ పిల్లడి వల్ల, ఆ ఓనర్ వల్ల, ఆ మేనేజర్ వల్ల మాకైతే తెలియదండి. మరి మా బిడ్డడు ప్రాణం పోయింది, ఇప్పుడు ప్రాణంతో తీసుకొచ్చాడండి.
మేనేజర్ ఏమంటున్నారమ్మా అడిగితే?
ఆ మేనేజర్ అసలు పైకి రాలేదండి.
ఉమ్.
మేనేజర్ పైకి రాలేదు. మేనేజర్ ఇలాగ మీ అబ్బాయికి ఇలా జరిగిందా మాకు అసలు మేనేజర్ మాకు ఇప్పుడు వచ్చి కనపడలేదండి. మేనేజర్ పోనీ ఇలా జరిగిందా, పోనీ అమ్మ తప్పు అయిపోయింది, మా బిడ్డడైతే ఇలా చేస్తామని ఒక్క మాట సారీ కూడా చెప్పడానికి రాలేదండి. ఆ మేనేజర్ ఇప్పుడుకొచ్చి ఆ లోపల నుంచి దిగి రాలేదండి.
చనిపోయి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
చనిపోయి 3 రోజులు అవుతుందండి. బాడీ స్మెల్ చూడడానికి కూడా వెళ్ళలేకపోతున్నామండి.
3 రోజుల నుంచి కూడా తలుపు ఎవరు తీయలేదమ్మా?
లోపలికి ఆ తలుపు తీలే తాళం వేసేసి ఉన్నారంట. ఈ రోజు ఏమొచ్చి ఇంటికి ఫోన్ చేశారంట, మీ అబ్బాయి ఏమొచ్చి ఊరు ఆత్మహత్య చేసేసుకున్నాడు, ఆ అబ్బాయి అంతట్లో ఆ అబ్బాయి ఆత్మహత్య చేసేసుకున్నాడు అని ఫోన్ చేశారట.
వీళ్ళకి ఎలా తెలిసిందమ్మా తాళాలు?
ఇక్కడ వట్టల్లో వాళ్ళు ఫోన్ చేస్తే ఏట ఆత్మహత్య అబ్బాయి చేసుకున్న అవసరం వచ్చింది, పోనీ పెళ్ళిడికి వచ్చినాడా, అంత వయసాడా, 10th class పిల్లడు ఏమొచ్చి ఆత్మహత్య చేసుకున్న అవసరం వస్తుందండి. 10th class చదువుతున్నాడు, ఇంకా 10th కూడా పూర్తి అవ్వలేదు, 9th నుంచి 10thలోకి వచ్చాడు.
15 సంవత్సరాల పిల్లడికి ఆత్మహత్య చేసుకున్న అవసరం ఉంటది. ఇక్కడ ఏం చేశారు? ఆ బిడ్డని ఏం చేశారు? ఇప్పుడు మా బిడ్డలాగా ఏ బిడ్డలైనా పంపిస్తారు ఇంకో దగ్గరికి, అలాగే చంపేస్తారా? ఈ మేనేజర్లకి అంటే డబ్బు ఉన్నదనేసి ఇష్టం వచ్చినట్టు ఏం చేసేసినా చెల్లిపోతుందనా? ఇప్పుడు ఆ డబ్బు ఉంది, మాకు బిడ్డ కావాలి, మా ప్రాణం ఇస్తారా? ఆ బిడ్డడు ప్రాణం ఇస్తారా మాకు? వాడికి ఎంత డబ్బు ఉంటే మాకు ఎందుకండి? మా బిడ్డడు మాకు జరగకు ఏందంటే పంపించాం. ఆ బిడ్డడు ప్రాణం ఎందుకు తీశారు? తీయవచ్చిన అవసరం ఏంటి? ఆ బిడ్డడు ప్రాణం పోయవచ్చిన అవసరం ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు మీ డిమాండ్ ఏంటమ్మా?
ఊరేసి వచ్చిన పని ఏమొచ్చింది? మా డిమాండ్ ఏముందండి? ఇప్పుడు మేనేజర్ వచ్చి మాకు ఏం చెప్తాడో చెప్పమనండి.
ఉమ్,
మేనేజర్ ఎలాగొచ్చాడో, ఎలాగొచ్చి మా బిడ్డని తీసుకొచ్చాడో మేనేజర్ వచ్చి మాట్లాడమనండి.
ఉమ్.
అప్పుడు మా తీర్మానం అని చెప్తాం. ఏంటి ఆ బిడ్డని తీసుకొచ్చి ఎలా తీసుకొచ్చాడో అలాగా మా బిడ్డని ఈ రోజు ఈ బిడ్డ అయ్యాడు, రేపు పొద్దున్న ఇంకో బిడ్డ అవుతాడు. జరక్కి ఎంతో మంది దేశాలు అంటే వెళ్తున్నారు, ఎంతో మంది కూలి పనికి వెళ్తున్నారు. జరకే కదా ఎంతంటే కూలి పనికి వచ్చాము, చెప్పులు ఎంగిలి చెప్పులు కడగడానికి వచ్చారు. అలాంటప్పుడు జరగనేటప్పుడు ఇప్పుడు జరగకొని మేము ఎంతంటే వచ్చాం. మరి ఇప్పుడు జరగవచ్చినప్పుడు మా 10 రూపాయలు కూలి తెచ్చుకుంటారు, తిన్నట్టు లేకపోతే ఉన్నట్టు. అలాంటప్పుడు బిడ్డను చంపవచ్చిన పనే వచ్చింది. మా బిడ్డను మాకు ఇమ్మనండి, ఎలా తీసుకొచ్చాడో అలా మా బిడ్డను ప్రాణంతో అప్పచెప్పమనండి.
పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఏటండి?
పోలీసులు ఏదో చేస్తున్నారు, ఏం అనలేదండి పోలీసులు.
పోలీసులు ఏమంటున్నారండి? మీరు ఏం మాట్లాడతారమ్మా, ఏదోటి సర్దుపోయిండమ్మా, మీరు ఎంత అడుగుతారో అడగండి అమ్మా, మీరు ఆ డబ్బు ఇచ్చేస్తారంట అని పోలీసులు మాట్లాడుతున్నారండి.
డబ్బు ఇచ్చేస్తాడు, రేపు ఇంకో ప్రాణం ఇస్తారు, రేపు ఇంకో డబ్బు ఇచ్చేస్తారు.
ప్రాణానికి ప్రాణం డబ్బా? ప్రాణం విలువ డబ్బుతోటే ఉన్నదా?
డబ్బు ఉన్న వాళ్ళు డబ్బుతోనే కొంటారు.
ఇంక డబ్బు ఉంటుంది సార్, డబ్బు గురించే కదా దేశాలంటే వెళ్తాము. ఆ డబ్బు ప్రాణం వస్తుందా? ఆ డబ్బు ఇచ్చితే ప్రాణం వస్తుందా? మా అబ్బాయి మాకు వస్తాడా చెప్పండి? పోలీసులు కూడా సరే న్యాయం చెప్పుడుకొచ్చి మా 2 గంటలకు వచ్చామండి, 2 గంటలకు వచ్చాము.
ఇప్పుడు వచ్చి ఏ విషయం కూడా చెప్పలేదు.
పోలీసులు ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? ఆ మేనేజర్ని తీసుకొచ్చారా? తీసుకురాలేదు. మేనేజర్ని కూడా కిందకి తీసుకురాలేదు. వాళ్ళు పోలీసులు వాళ్ళు ఏం రాజకీయం పడుతున్నారో మాకు తెలియదండి.
ఆ ఏళ్ళ ఇంటికి వచ్చి సమాధానం చెప్పాడు లంచే కొడుకు.
మరి ఏంటి మరి ఆ రాజకీయం పోలీసుల వల్ల ఉన్నదో తెలియదు, మేనేజర్ వల్ల ఉన్నదో తెలియదు.
అంటే ఆ ఏళ్ళ ఇంటికి వచ్చి కుక్కలాగా ఉన్నాడు ఎదవా, ఎవడు కుర్చీ కూడా వేయలేదు, నేను వేసాను.
ఇప్పుడుకొచ్చి మేనేజర్ అమ్మ, మేనేజర్ పోలీసులు కూడా మేనేజర్ అమ్మ ఇలాగ అంటున్నాడు, ఇలా మాట్లాడుతున్నారు, మేనేజర్ మీరు మాట్లాడండి అమ్మ అని ఇప్పుడుకొచ్చి మేనేజర్ కూడా కానీ పోలీసులు కానీ కానీ ఏం చేయలేదు, ఏం చేయాలన్నదమ్మా, ఎంత అడుగుతారో అడగండి అమ్మా.
అడే ఆడ ఎదవ పొగుతాంగా ఆంటే డబ్బు తాగుంటాడు లంచే కొడుకు. ఏంటి
ఈ రోజు ఇదైంది, రేపు పొద్దున్న ఇంకా ఏదైనా చేసి డబ్బు ఇవ్వగలరు. ఏంటి వాళ్ళు కోట్లు గడించుకుంటారు.
మేనేజర్ రాలేదుగా, తీసుకొచ్చినట్టు రాలేదు, మన ఇంటికి వచ్చినట్టు రావాలి.
ఏంటి కోట్లు గడించుకుంటారు, ఎన్నో కోట్లు గడించుకుంటారు.
ఆ ఏళ్ళ పెద్ద కబుర్లు తెంగాడు ఆడి ఇంటికి వచ్చి.
ఆడికి డబ్బు ఉన్నాడు ఇలా నచ్చలు ఇసిరితే పోతారు.
అడే
ఏంటి ఇక్కడ నంచుకుండా డబ్బు రావట్లేదు.
ఇవాళ మన మనిషికి సమాధానం ఏంటి?
ఈ రోజు ఇదైంది, రేపు పొద్దున్న ఇంకో కుటుంబం అవుతుంది. ఈ రోజు ఈ కుటుంబం అయింది, రేపు పొద్దున్న ఇంకో కుటుంబం అవుతుంది. ఇలాగ అచ్చులు జరిగిపోతూ ఉంటాయి. ఇంకా అలాగనే నేను పెద్దమ్మని అవుతానండి.
చనిపోయిన వ్యక్తికి మీరు ఏటవుతారమ్మా? వాళ్ళ అమ్మగారా?
వాళ్ళ అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయిందండి. మా ఇంటి దగ్గర పెంచి పెద్ద చేసామండి.
ఉమ్,
మా ఇంటి దగ్గర ఉండేవాడండి ఆ పిల్లడు.
ఉమ్.
ఏంటి మా ఇంటి దగ్గర ఉండాడు. వాళ్ళ అక్క పెళ్ళి అవుతుందో అక్కడ వాళ్ళ అక్క పెళ్లి గురించి వెళ్ళాడండి. ఇంకా వాళ్ళ నాన్న దగ్గర నాన్నమ్మ దగ్గర ఉండిపోయాడు దొండపూడిలోను. ఇక అప్పుడు కాడి నుంచి పోవడం రావడం మానేసాడండి ఆ పిల్లడు.